Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Ohas kitchen and vlogs. నేను మీ సంతోషి, నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, నేను నా మిషన్ మీద నేను డిజైన్ చేసుకున్న కొన్ని డ్రెస్సెస్ అయితే మీతో, ఫ్రాక్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. శారీస్ని కన్వర్ట్ చేసి ఇట్లా ఫ్రాక్స్ లాగా అయితే డిజైన్ చేసుకున్నాను. అవి ఎలా ఉన్నాయి, ఆ మోడల్స్ అనేవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి చూసే కంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లుంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకొని ఆల్ అని ట్యాప్ చేసుకున్నారు అంటే నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. సో నా వీడియోస్ మిస్ కాకుండా చూసేయచ్చు అనమాట. ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదే అనమాట. ఇదేంటంటే ఆరెంజ్ కలర్. దీనికి వచ్చేసి బార్డర్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కింద మొత్తం ఫుల్ సర్కిల్ మొత్తం ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట. దీన్ని మొత్తం శారీ మొత్తం నేను యూజ్ చేశాను. ఈ బాందిని ప్రింట్లో గ్రీన్ కలర్ చూసారా, ఈ గ్రీన్ కలర్ వచ్చింది. నా దగ్గర ఈ హాఫ్ పట్టు క్లాత్ ఉంటే దీన్ని పేరప్ చేసేసి యోక్ పార్ట్ మొత్తం కూడా నేను ఇలాగా గ్రీన్ కలర్ ఇచ్చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి శారీనే యాడ్ చేశాను అనమాట. ఏం లైనింగ్, వితౌట్ లైనింగ్ నేను ఎల్బో అయితే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా బ్యాక్ వచ్చేసి ఇలా సర్కిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. పైన మొత్తం బోట్ నెక్ ఇచ్చేసుకొని సర్కిల్ అయితే పెట్టుకున్నాను. అలా మొత్తం పైపింగ్ అయితే ఆరెంజ్ కలర్ ఈ శారీ క్లాత్తో పైపింగ్ అయితే చేశాను. ఇది వచ్చేసి ఈ ఫ్రాక్ అనమాట. ఎలా ఉంది? సెకండ్ వచ్చేసి ఇది నేను ఆ టూ త్రీ వీడియోస్లో కూడా వేసుకున్నాను. మెరూన్ కలర్ అనమాట. ఇది మొత్తం టోటల్ శారీ అంతా కూడా ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది దీనికి ఏంటి అని అంటే బార్డర్ అయితే వచ్చింది. ఆ బార్డర్ నేను తీసేసి పళ్ళుకి మాత్రం ఇలా ఇచ్చాడనమాట, స్టోన్ వర్క్ ఇచ్చాడు. ఈ స్టోన్ వర్క్ని మాత్రం నేను ఇక్కడ హైలైట్ చేసి యోక్ పార్ట్లో ఒక సైడ్కి హైలైట్ చేసేసి ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా ఫుల్ సర్కిల్ అంబరిల్లా, కాకపోతే ఫుల్ లెంత్ అయితే ఉండదు, కొంచెం నీ కింది వరకు వస్తుంది. కింద మొత్తం కూడా ఇలా జిగ్జాగ్ అయితే చేసేసాను. ఇది నార్మల్గా బ్యాక్ రౌండ్ నెక్కే, ఫ్రంట్ కూడా రౌండ్ నెక్కే అనమాట. హ్యాండ్స్ కూడా నేను ఫైవ్ ఇంచెస్ అలా ఇచ్చుకున్నాను. ఇంకా సెకండ్ వచ్చేసి blue and sky blue colour కాంబినేషన్లో చేసుకున్నాను. ఇది కూడా ఫుల్ మొత్తం శారీని మొత్తం యూజ్ చేశాను అనమాట. చూసారా, స్కై బ్లూ కలర్లో శారీ వస్తుంది. బ్లూ కలర్ పింక్ కలర్ కాంబినేషన్స్తో ఫ్లవర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ ప్రింట్ అయితే వస్తుంది. కింద బార్డర్ లాగా ఇలా వస్తుంది కాబట్టి దీన్ని నేను ఏం చేశానంటే ఫుల్ సర్కిల్ అంబ్రెల్లా అయితే చేశాను. దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ మాత్రం నేను ఇక్కడ యోక్ పార్ట్లో యూజ్ చేశాను. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయితే కుట్టుకున్నాను అనమాట. స్ట్రైట్ కట్ కాకుండా ఇలా ప్రిన్సెస్ కట్ అయితే కుట్టుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ శారీని అయితే యూజ్ చేశాను. బెల్ హ్యాండ్స్ లాగా ఇక్కడ ఒక రెండు మూడు ఫ్రిల్స్ అయితే ఇచ్చుకున్నాను. ఆ ఫ్రిల్స్ వల్ల ఏంటంటే మనకి ఫాల్ డౌన్ అయిపోతుంది. ఇది ఒక మోడల్గా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ ఇచ్చాను. బ్యాక్ బోట్ నెక్కే కానీ కింద డ్రాప్ కానీ అదేమి ఇవ్వలేదు. మొత్తం హై హై బోట్ నెక్ అయితే ఇచ్చేసాను. ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఫుల్ ఇంకా మనం గాగ్రా అంటాం కదా, ఇక గాగ్రా లాగా ఉంటుందన్నమాట ఇదంతా కూడా వేసుకుంటే. థర్డ్ వన్ వచ్చేసి ఇదనమాట. క్రీమ్ కలర్, మంచి క్రీమ్ కలర్. ఇది ఎప్పటిది అంటే మా అమ్మగారి శ్రీమంతం, అంటే నేను ఆ కడుపులో ఉన్నప్పుడు శ్రీమంతం చేసిన టైంలోది. అది మా అమ్మగారు దాచిపెట్టుకున్నారు. నేనేం చేశానంటే ఇంకా ఇది ఆర్గన్జా క్లాత్, ఆర్గన్జా అనమాట, సెమీ ఆర్గన్జా. పాడు చేయడం ఎందుకు అని చెప్పేసి నేను ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకున్నాను. దీనికి దీనికి కూడా ఫుల్ లెంత్ అనమాట. నేను దీన్ని ఎలా యూజ్ చేశానంటే పైన బార్డరు కింద బార్డరు కలిపి ఇక్కడ రెండు బార్డర్లు కూడా అటాచ్ చేశాను అనమాట. సో that ఏంటంటే మనకి ప్రింట్ అనేది కొంచెం ఎన్హా ఎన్హాన్స్ అవుతుంది కదా అన్నట్టు ఆ బార్డర్స్ పై బార్డర్ కింది బార్డర్ కలిపి కిందనే అటాచ్ చేసేసాను. ఇది కూడా నేను యోక్ పార్ట్లో వచ్చేసి ప్రిన్సెస్ కట్టే ఇచ్చాను అనమాట. దీంట్లో కూడా ఇక్కడ గ్రీన్ కలర్, దీంట్లో గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఆ ఫ్లవర్స్ని యూస్ చేసుకొని ఈ కలర్ అయితే నేను పికప్ చేసుకున్నాను. దీని హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చుకున్నాను అనమాట. ఫ్రిల్స్ బో పెట్టాను అనమాట, పైన కొంచెం చిన్న బో లాగా పెట్టాను. ఇలా వస్తుంది హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ అనమాట. మొత్తం చాలా బాగుంటుంది. ఇది కూడా ఫుల్ సర్కిల్ అంబ్రిల్లానే అనమాట. ఇది కూడా ఈ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇంకా ఫోర్త్ వచ్చేసి ఇది ఇది నాకు ఇది క్లాత్ క్లాత్ స్టోర్లో నేను వేరే క్లాత్ తీసుకుంటే క్లాత్ చెక్ చేయండి అని చెప్పి నాకు ఇదైతే ఇచ్చారు, ఈ వైట్ కలర్ది. దీనికి వచ్చేసి ఈ బ్లూ కలర్ కాంబినేషన్స్తో ప్రింట్ ర్యాబిట్స్ వచ్చాయన్నమాట. ర్యాబిట్స్కి ఈ కలర్ కాంబినేషన్తో ఉంది. మన మామూలు క్రేప్ అయితే తీసుకున్నాను, ఒక వన్ మీటర్ క్రేప్ తీసుకొని దానికి ఇలా స్ట్రైటే అనమాట. ఇంకా దీనికి ప్రిన్సెస్ కట్ ఏం కాదు, స్ట్రైటే. కాకపోతే కింద సేమ్ కలర్తో ఇలా ప్రిల్స్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారా, సేమ్ కలర్తో ఇలా ప్రిల్స్ అయితే చేసుకున్నాను దగ్గర దగ్గరగా. చాలా బాగుంటుంది. ఇది కూడా ఫుల్ సర్కిల్ ఫుల్ సర్కిల్ కానీ నీ కొంచెం నీకంటే కింది వరకు ఉంటుంది అంతే. హ్యాండ్స్కి వచ్చేసి మళ్ళీ ఈ వైట్ కలర్ క్లాతే కంటిన్యూ చేసి ఈ కలర్ క్లాత్తో అయితే ప్రిల్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇది ఒక డ్రెస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా మా అమ్మ అమ్మ శారీ, ఓల్డ్ మోడల్ శారీ అనమాట. అయితే ఇప్పుడు దీన్ని నేను ఎలా కన్వర్ట్ చేశానంటే, ఇది చూ తెలిసే ఉండాలి, చాలామంది మమ్మీస్ దగ్గర ఉండే ఉండాలి ఈ కలర్, అదే ఈ మోడల్. ఇదివరకు పట్టు శారీ లాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. గోల్డ్ కలర్ జరీ వచ్చి పైన కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఈ మోడల్ శారీని నేను టోటల్ శారీ అంతా యూజ్ చేసి ఇలా పై బై పైన వచ్చేసి హార్ట్ షేప్ ఇచ్చాను నెక్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే ఇచ్చాను టూ లేయర్స్తో. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా. కింద యాజ్ యూజువల్ నేను బార్డర్ని ఏమీ డిస్టర్బ్ చేయకుండా బార్డర్ అంతా కూడా కంటిన్యూ అలాగే ఉంచేసి హ్యాండ్స్ని హైలైట్ చేశాను. నెక్స్ట్ ఇంకా బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ పెట్టేసి బోట్ నెక్కి ఇలా కీ హోల్ అయితే ఇచ్చాను. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి ఇదనమాట. బ్రాసో వచ్చేది కదా ఇదివరకటి మోడల్లో బ్రాసో వచ్చేది, ఆ బ్రాసో శారీ అనమాట ఇది. ఇది మొత్తం కూడా మొత్తం ఫుల్ సర్కిల్ మొత్తం కూడా నేను ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా పెట్టేసి కంటిన్యూ చేసేసాను శారీ అంతా, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, ఫ్రంట్ వచ్చేసి పైకి బాగా బోట్ పైకి నెక్ వరకు ఉంటుందన్నమాట. బ్యాక్ కూడా బోట్ నెక్ కంటిన్యూ చేసి థ్రెడ్స్ అయితే ఇలా ఇచ్చుకున్నాను. హ్యాంగింగ్స్ చాలా బాగుంటుంది. ఇది కూడా రాంబస్ షేప్లో అయితే ఉంటుంది. బ్యాక్ హోల్ వచ్చేసి రాంబస్ షేప్లో ఉంటుంది. ఇది కూడా ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా అనమాట. ఫుల్ ఫ్రాక్ నాకు ఇష్టమైనది. నేను దీనికోసం ఏ శారీ కాకుండా స్పెషల్గా క్లాత్ పర్చేస్ చేసి స్టిచ్ చేసుకున్న మోడల్ వచ్చేసి ఇదన్నమాట. Bottle green with orange colour combination. ఇది ఆర్గంజా. కింద క్లాత్ వచ్చేసి జిమిచూ ఫ్యాబ్రిక్స్ దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు నేను పీసెస్ ముక్కల చీరల దగ్గర తీసుకొని దీన్ని తీసుకున్న తర్వాత కాంబినేషన్ అనేది సెట్ చేశాను అనమాట. దీంట్లో బాటిల్ గ్రీన్ కలర్ ఉంది కదా అని చెప్పేసి ఈ బాటిల్ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కాంట్రాస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇదైతే సెట్ చేశాను. ఇదంతా కూడా ఫ్రంట్ కూడా స్ట్రైట్ కట్టే చేశాను, బ్యాక్ స్ట్రైట్ కట్టే. ఇంకా కింద దీనికి హైలైట్ ఏంటి అని అంటే ప్రిల్స్ అనేవి డబల్ లేయర్ ప్రిల్స్ అనేవి సేమ్ కలర్ సేమ్ క్లాత్తో అయితే కంటిన్యూ చేశాను. ఇది వచ్చేసి పైపింగ్, వైర్ పైపింగ్ అయితే వైర్ పీకో చేశాను అనమాట. చాలా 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 బాగా లుక్ వస్తుంది. చూసారా ఎంత బుషీగా ఉంటుందో, వేసుకుంటే కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుంది, ట్రెండీగా కూడా ఉంటుంది అనమాట. ఇవైతే నేను స్టిచ్ చేసుకున్న నా మిషన్ మీద స్టిచ్ చేసుకున్నవి ఫ్రాక్స్ అనమాట. sarees converted into డ్రెస్సెస్ అని చెప్పొచ్చు. వీటిల్లో మీకు ఏది బాగా నచ్చింది ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Let me know. సరే, మరి ఈ బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye. Have a nice day. Take care.